అనారోగ్యంతో బుధవారం రాత్రి కన్నుమూసిన కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డికి ముఖ్యమంత్రి నివాళులర్పించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఆయన నివాసానికి వెళ్లిన సీఎం దామోదర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా పనిచేసిన దామోదర్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. సాయంత్రం ప్రజల దర్శనార్థం సూర్యాపేటకు తీసుకెళ్లనున్న దామోదర్ రెడ్డి భౌతిక కాయానికి తుంగతుర్తిలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన అలాయి బలాయి కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం దసరా పండుగ ముగిసిన మరుసటి రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. తెలంగాణ ఉద్యమం సమయంలో రాజకీయ నాయకుల మధ్య ఐక్యతను పెంపొందించే లక్ష్యంతో దత్తాత్రేయ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు అలాయి బలాయి కార్యక్రమానికి హాజరైన అతిథులకు దత్తాత్రేయ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu, Telangana governor Jishnu Dev Varma, supreme court retired ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా B J P M P doctor K Laxman, cine నటులు Nagarjuna, Brahmanandam, A P M L A Sujana Chowdary, C P I నేత నారాయణ, తెలంగాణ జనసమితి నేత ప్రొఫెసర్ కోదండరాం, మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ వేష భాషలు వేరైనా మనమంతా భారతీయులమనే భావనతో ముందుకు సాగుతున్నామని అన్నారు. అందరం ఐక్యంగా ఉండాలనే సదుద్దేశంతో అలాయ్ బలాయ్ కార్యక్రమం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. దత్తాత్రేయ గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు.
హృదయపూర్వకంగా ఒకళ్ళని ఒకళ్ళు ఆలింగనం చేసుకుని ప్రేమని పంచుకోవడం. అటువంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి ఒక్కసారైనా మనందరం కలిసి ఒకళ్ళనొకళ్ళని ఆలింగనం చేసుకుని ఒకళ్ళ యొక్క ప్రేమని మరొకళ్ళకు పంచుకునేటువంటి కార్యక్రమం అలై బలై కార్యక్రమం.
ఈ కార్యక్రమం ఇవాళ పుట్టింది కాదు, ఎప్పుడో మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్నటువంటి కార్యక్రమం. అది శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని హృదయానికి అత్తుకున్నటువంటి అలయబలయ కార్యక్రమం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంది, జరుగుతూనే ఉంది.
తెలుగు వారికి, తెలంగాణ వారికి ఒక గొప్ప పండుగ. చెడు మీద దుష్టుని విజయించినటువంటి సందర్భం జరుపుకునే దత్తాత్రేయ గారు జరిపేటటువంటి దసరా పండగ తర్వాత జరిపేటటువంటి అలాగే కార్యక్రమం తెలంగాణ ప్రజల మెజారిటీ ప్రజల గుండెల్లో ఉంది. దత్తన్నను చూస్తే రాజకీయ పార్టీలన్నీ మర్చిపోతాం. దత్తన్న నాకు డెబ్బై ఏళ్ళ నుంచి పరిచయం. నిజామాబాద్కి శాఖ నిర్వహించడానికి వచ్చేవారు. అప్పటి నుంచి వాడిని నేను అనుసరిస్తా ఉన్నాను. అందరి వాడు, అన్ని పార్టీల వాడు. ఆయన ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించినా మిగతా పార్టీలన్నీ కూడా సొంతం చేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి దత్తారావు గారు.
ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాజకీయ పార్టీల ఎజెండాతోటి ఎవరికి దారి వారే యమునా తీరే అని ఒక్కొక్కరు ఒక్కొక్క నినాదంతో పోయే సందర్భంలో తెలంగాణ ఒక నినాదం, ఐక్యంగా తెలంగాణ సాధనకు అందరూ కలిసి ఉండాలని, దాంతో పాటుగా తెలంగాణ వంటకాలు కావచ్చు, సాంప్రదాయం కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఆచారాలు కావచ్చు, మన భాష కావచ్చు, తెలంగాణ యొక్క విధి విధానాలు మొత్తంగా భవిష్యత్తుకు ఉండాలి, మార్గదర్శకంగా వచ్చే యువతరానికి చెప్పి ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిరంతరంగా ప్రతి దసరా మరణాన్ని నిర్వహించినటువంటి ఒక ఆనవాయితీగా మరి దత్తాత్రేయ గారు తీసుకున్నారు.
సందేశాన్ని ఆపరేషన్ సింధూర్ ముందుకు తీసుకుపోయింది. అలయ్ బలయ్ కార్యక్రమం కూడా అట్లాంటి సందేశాన్ని ముందుకు తీసుకుపోతూ మీ ముందుకు ఇరవై ఏళ్ళ నుంచి వస్తుంది. అంటే మతం వేరైనా, కులం వేరైనా, ఇక్కడ కూర్చున్న నాయకుల ఐడియాలజీ వేరైనా, సందేశాలు వేరైనా, ప్రజల గురించి ఆలోచించే విధానం మాత్రం ఒక్కటే అని చెప్పే వేదిక ఈ అలయ్ బలయ్. దేశం గొప్పదా ధర్మం గొప్పదా అంటే దేశమే గొప్పది అని చెప్పే ధర్మం గొప్పది. మన సంస్కృతి పూలని పూజించుకుంటాం, మనుషుల్ని పూజించుకుంటాం, ప్రకృతిని పూజించుకుంటాం.
వచ్చే ఎన్నికలపై మాజీ ఎమ్మెల్యే jaggareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను పోటీ చేయనని స్పష్టం చేశారు. అంబేద్కర్ స్టేడియంలో దసరా వేడుకలను ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రావణ దహనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో jaggareddy దంపతులు, టీపీసీసీ సీనియర్ నేత జట్టి కుసుమ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా jaggareddy మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని స్పష్టం చేశారు.
తన భార్య నిర్మలా సంగారెడ్డి నియోజకవర్గం నుండి పోటీ చేస్తారని తెలిపారు. పదేళ్ల తర్వాత మళ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేస్తానని చెప్పారు. అదేవిధంగా యువతకు పిలుపునిస్తూ డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. వాటికి బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. అంతేకాదు, అతి వేగంతో వాహనాలు నడపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ మూడు సంవత్సరాలు ఉన్నాయి, తొందర ఏం లేదు. కానీ ఈమె రాత్రి ఇంటి పన్నెండు గంటలకు వచ్చిన ఫోన్ లేపుతున్నది ఈ మధ్యలో. Good worker. ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇక అంటే నన్ను జరిగిపోండి అని అర్థమా? మరి ఓ అన్నారేంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్నీ చేస్తా. నేను ఒక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది. నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలో అంత చేసేసిన, మీ అందరికి తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్నీ చేసిన. ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయగా మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల అంజనేయులు అంజ అంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. సంగారెడ్డి ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది.
కూటమి ప్రభుత్వం సంక్షేమం దిశగా మరో అడుగులు వేసింది. ఇప్పటికే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ క్రమంలో డ్రైవర్ల సంక్షేమం కోసం ఆటో డ్రైవర్ సేవలో పథకానికి శ్రీకారం చుట్టనుంది. రాష్ట్రంలోని సొంత auto rickshaw, motor cab, max cab డ్రైవర్లకు ఆర్థికంగా అండగా నిలబడేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పథకం రూపొందించింది. ఈ పథకం కింద అర్హులైన డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇవ్వనున్నారు. ఈ పథకాన్ని శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించనున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో ఉదయం పదకొండు గంటలకు జరగనున్న ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ హాజరు కానున్నారు. సొంత ఆటో, క్యాబ్ కలిగి వాటిపై ఆధారపడి జీవిస్తున్న వారి కోసం రూపొందించిన ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులను అర్హులుగా గుర్తించారు. వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లను కేటాయించింది. ఈ నిధులను నేరుగా డ్రైవర్ల ఖాతాలో ప్రభుత్వం జమ చేయనుంది. గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు కేవలం ఏడాదికి పదివేల మాత్రమే ఇచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం గత పాలకుల కంటే యాభై శాతం అదనంగా పదిహేను వేలు ఇస్తుంది. అలాగే గత ప్రభుత్వం ఈ పథకానికి కేవలం రెండు లక్షల అరవై ఒకటి వేల ఐదు వందల పదహారు మందిని మాత్రమే అర్హులుగా గుర్తించి రెండు వందల అరవై ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్లే ఖర్చు పెట్టింది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి సర్కార్లో లబ్ధిదారులు సుమారు ముప్పై వేల మంది పెరిగారు. అలాగే డ్రైవర్లకు నూట డెబ్బై ఐదు కోట్లు అదనంగా లబ్ధి చేకూరుతుంది. కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంలో ఆటో డ్రైవర్లు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఒకటి మంది, త్రీ వీలర్ ప్యాసింజర్స్ వాహనాల డ్రైవర్లు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది, మోటార్ క్యాబ్ డ్రైవర్లు ఇరవై వేల డెబ్బై రెండు మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆరు వేల నాలుగు వందల మంది ఉన్నారు. టీజీఎస్ ఆర్టీసీ నూతన మేనేజింగ్ డైరెక్టర్ నాగిరెడ్డి శుక్రవారం హైదరాబాదులో ప్రధాన బస్ స్టేషన్లు, ఎంజీబీఎస్, జేబీఎస్లను పరిశీలించారు. ప్రయాణికులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆయన ఆరా తీశారు. శుభ్రత, తాగునీటి సౌకర్యం, కుర్చీలు, మరుగుదొడ్లు, భద్రతా ఏర్పాట్ల వంటి అంశాలను ప్రత్యేకంగా సమీక్షించి ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన వాతావరణం కల్పించాలని అధికారులను ఆదేశించారు. బస్ స్టేషన్ల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జేపీఎం ఎలక్ట్రిక్ బస్సుల ఛార్జింగ్ స్టేషన్లను పరిశీలించారు. లాజిస్టిక్ కౌంటర్లను సందర్శించారు. అనంతరం నాగిరెడ్డి స్వయంగా కొన్ని బస్సుల్లో ఎక్కి వాటి శుభ్రత, సీటింగ్ సౌకర్యాలు, సాంకేతిక పరిస్థితులను సమీక్షించారు. ప్రయాణికులతో ముచ్చటించారు. వారికి కల్పిస్తున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ప్రయాణికులకు సౌకర్యాల కల్పన విషయంలో అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని అధికారులను ఆదేశించారు. రాబోయే రోజుల్లో ప్రయాణికుల సౌకర్యాలను మరింత విస్తరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
హైదరాబాద్ పాతబస్తీ ఫలక్నుమాలో దసరా వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఫలక్నుమా మల్లికార్జున దేవాలయంలో విజయదశమి సందర్భంగా జరిగిన రావణ దహన కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రాత్రివేళ ఆకాశాన్ని అలరించిన టపాకుల కాంతుల మధ్య రావణ వధను ప్రతిబింబించే విధంగా ప్రతిమను దహనం చేశారు. భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించారు. విజయంపై ధర్మం సాధించిన విజయదశమి ఉత్సాహాన్ని ప్రతిబింబించేలా వాతావరణం సందడిగా మారింది. కుటుంబాలతో కలిసి హాజరైన ప్రజలు సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదిస్తూ విజయదశమిని ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు.
అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క ఉత్సవాలను తిలకించడానికి వస్తూ ఉంటారు. మరి ఈ రోజు ఈ యొక్క ఉత్సవాల్లో రావణాసురుడి దహన కార్యక్రమాలు, అదేవిధంగా బతుకమ్మ కార్యక్రమము, మరి అదేవిధంగా అలై బలై కార్యక్రమం కూడా ఉంటుంది. మరి గత ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ ఉత్సవాలను విజయవంతం చేసినటువంటి బస్తివాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఇదే విధంగా ప్రతి ఏడు కూడా ఈ యొక్క ఉత్సవాలు కొనసాగాలని ఆ యొక్క అమ్మవారిని ఆశిస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని, రాష్ట్ర ప్రజల పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవాలను విజయవంతం చేసినందుకు అందరు కూడా.
ఇక్కడ ఉన్నటువంటి ఏడెనిమిది సంఘాలు మరియు బస్సులో సహకారంతో ఈ యొక్క రావణాసురుని దహన కార్యక్రమం కానీ, బతుకమ్మ కార్యక్రమం కానీ ఈ రోజు జరుపుకున్నటువంటి కార్యక్రమంలో చాలా చాలా వరకు ఏదైతే ప్రజలు అయితే ఉన్నారో ఏదైతే ఉన్నారో అందరూ కూడా మహిళలు కూడా ప్రత్యేకంగా ఈ రోజు ఏదైతే బతుకమ్మలు ఏదైతే జరుపుకుంటున్నటువంటి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సహకారంతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరపబడింది.